ఆది రెడ్డి అవాకులు చవాక్కులు మాట్లాడడం মানయాలని వైసీపీ నేత రామసుబ్బారెడ్డి పలికారు సినిమా చూపిస్తామని ఆది చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు టీడీపీ నేతలకే సినిమా చూపిస్తామని ఆయన పులివెందలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నారు కూటమి మరణం తర్వాత వచ్చిందో ఈ సహజంగా జనాలగా నాకు తెలిసిన దవరకు నేను రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి కూడా చూస్తున్నా ఎవరైనా చనిపోతే చనిపోయిన కుటుంబాలకు అది వన్ ఇయర్ ఎలక్షన్ వదిలిపెట్టే పరిస్థితి అంటే రాజ్యాంగబద్ధంగా కాకపోయినా కూడా మామూలుగా వదిలేసేట కానీ ఈరోజు ఇక్కడ ఏదో పులివెందల్లో పెట్టాలా ఈ పులివెందల్లో గెలవలేమని నేను నిన్న కూడా చెప్పా ఆదినారాయణ రెడ్డి గారు సినిమా చూపిస్తామని ఏదో అవాకులు చెవాకులు వెళ్తూ ఉన్నారు సినిమా వాళ్ళకు కనపడతా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా పులివెందల్లో కాదు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ప్రజలను ఓట్ల కోసం ఇచ్చిన మేనిఫెస్టో తప్ప మోసం చేసి ఓట్లు వేయించుకునే మేనిఫెస్టో తప్ప అమలు చేసే పరిస్థితి లేదనేది వాళ్ళే చెప్తున్నారు ఈరోజు ఆడబిడ్డ నిధి అమలు చేయాలంటే నెలకు పదిహేను వందలు ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ ఇవ్వాలంటే ఎంతమందిని ఆ రోజు చెప్పినారు ముగ్గురుంటే నాలుగు వేల ఐదు నూర్లు నలుగురుంటే ఆరు వేలు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు పవన్ కళ్యాణ్ చెప్పినారు ఈ ఆదినారన్నిటి వీళ్ళందరూ కలిసి చెప్పినారు ఈరోజు ఏమంటున్నారు రాష్ట్రాన్ని అమ్మాలని ఈరోజు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చెప్తున్నాడు అంటే చేయలేమని చేతులు ఎత్తేసినారు దీనికి ఇంకొకటి ఆల్టర్నేట్ ఏం చెప్తున్నారు పీ ఫోర్ అంటారు అంటే ఎవరో ప్రభుత్వం చేయలేదు ఈ కార్యక్రమాన్ని చేతులు ఎత్తేసినారు ఎవరో ప్రైవేట్ వాళ్ళు వచ్చి తీసుకొని దత్తత తీసుకొని స్కీమ్ చేస్తారు ఈరోజు రైతు రైతుల యొక్క పరిస్థితి అన్నదాత సుఖీభవ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నాయకుడు అయ్యా జగన్మోహన్ రెడ్డి మాట తప్పినారు కేంద్ర ప్రభుత్వంతో ఇచ్చే డబ్బులతో కలిపి రైతులకు పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు ఆరు వేలు కలిపి మేము అధికారంలోకి వస్తే అది కాక కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు కాక ఇరవై వేలు అని చెప్పినాడు ఇప్పుడు ఏం చేసినారు ఒక్క సంవత్సరం ఇవ్వలే ఇరవై వేలు ప్రభు రైతులకు మోసం చేయడం జరిగింది అంటే వాళ్ళు చెప్పిన ప్రకారము ఒక్క తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు ఇచ్చేది ఐదేళ్లలో లక్ష రూపాయలు రావాలా ఐదు రెండు లక్ష రూపాయలు రూపాయలు ఇస్తామని నలభై నాలుగు వేలు ఇప్పటికే ఎగరగొట్టారు రైతు అంటే మిగతా నాలుగు సంవత్సరాలు ఇస్తే ఇవ్వలేదనుకో సంవత్సరం ఎలక్షన్ ముందు ఎత్తేస్తారనుకో అరవై నాలుగు వేలు ఎత్తేసినట్ట రైతుకు అంటే రైతుకు లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి ఈరోజు ఉన్న రైతులకు అందరికీ కూడా ఇవ్వకుండా కొంతమందికే ఇచ్చి ఆ పథకంలో ఇప్పటికే రైతులు గమనించాలని నేను చెప్తున్నా మీకు కూటమి ప్రభుత్వమే ఐదేళ్లలో లక్ష రూపాయలు ఇస్తామని చెప్పారు ఇప్పటికీ మొదటి సంవత్సరం ఇరవై వేలు ఎక్కువ ఎగరగొట్టినారు ఇంకా వచ్చే నాలుగేళ్లల్లో కూడా మేము ఇచ్చేది పద్నాలుగు వేలే చెప్తున్నారు అంటే నాలుగేళ్ళు ఇరవై నాలుగు వేలు ప్లస్ ఇరవై వేలు నలభై నాలుగు వేలు ఎలక్షన్ ముందు ఎటు వేసే పరిస్థితి ఉండదు పోతే అరవై నాలుగు వేలు ఎగరగొట్టే పరిస్థితి లక్ష ఎక్కువ ఎక్కడ అరవై నాలుగు వేలు ఎక్కడ ఈరోజు ఆడబిటినది ప్రతి ఇంట్లో ఆడవాళ్ళందరూ ఆశ పెట్టుకున్నారు ఇంటికి ఎంతమంది అమ్మాయిలు ఉంటే ఒక్కొక్కరికి పదిహేను వందలు అంటే ముగ్గురు ఉంటే మూడు వేల నాలుగు వేల ఐదు నూళ్ళు ఇద్దరు ఉంటే మూడు వేలు ఈ పథకం ఇవ్వలేమని చేతులు ఎత్తేసినారు ఇది మోసం కదా ఈరోజు నిరుద్యోగ వృద్ధి ప్రతి ఇంట్లో మూడు వేలు ఇస్తామన్నారు అది దాన్ని ఊసే లేదు ఇచ్చే పరిస్థితే లేదు ఒక్కరు ఒక్క నిరుద్యోగం ఉంటే ముప్పై ఆరు వేలు రావాలా మొదటి సంవత్సరం ఎవరు కొట్టినారు రెండో సంవత్సరం ఇచ్చే పరిస్థితి లేదు ఈ ఐదేళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు అంటే ఈ విధంగా వాళ్ళు చెప్పిన యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నారు ఎక్కడన్నా ఇచ్చే ఆలోచన ఉందా ఆ పరిస్థితి లేదు ఈరోజు వాళ్లకు సినిమా కనపడతా ఉంది మేము చెప్పింది ఏది చేయలేకపోయినా ప్రజలు అర్థం చేసుకున్నారు ఏదో సంపద దృష్టి ఇస్తాడంటే నమ్మినారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అన్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు బడ్జెట్లో చూస్తే మొత్తం బడ్జెట్లో రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పులతో కలిపి ఆరున్నర లక్షల కోట్లు అంటే మూడున్నర లక్షల కోట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి చేసినారు మిగతా మూడు మూడు లక్షలు రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పులు కలిపి చెప్పినారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు లేవు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉన్నా కూడా ఎన్ని చేస్తామని చెప్పినారు అప్పులు ఏడు లక్షల కోట్లే ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి చేసింది మూడున్నర లక్షల కోట్లే ఇప్పటికీ ఒకటిన్నర లక్ష అరవై వేల కోట్లు అప్పు చేసినారు జగన్మోహన్ రెడ్డి గారు యావరేజ్ తీసుకుంటే అరవై వేల కోట్ల కంటే సంవత్సరానికి అప్పు చేయలే కరోనా కష్టకాలం వచ్చినా అన్ని పథకాలకు ఇచ్చిన మాట ప్రకారం పేదవాడికి రైతుకు అన్ని ఇచ్చినారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన దానికంటే మొదటి సంవత్సరంలో డబుల్ అప్పు చేసినా కూడా ఒక్క సమ ఒక్క స్కీమ్ కూడా అమలు చేయలేని పరిస్థితిలో మొదటి సంవత్సరం చేతులు రెండో సంవత్సరంలో ఇస్తామని అరాకొరా ఇస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళెక్కడ కూడా నాకున్న అనుభవంలో వైయస్ కుటుంబానికి మేము చాలా రోజులు తెలుగుదేశంలో నుండి వ్యతిరేకంగా పనిచేసిన ఇక్కడున్న నాయకులు పరిస్థితి నాకు తెలిసేంతవరకు ఒకరైతర పోవచ్చు కాదు కదా వాళ్ళు ప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టు వాళ్ళు ఆపర్లు పెడుతున్నారు పది లక్షల బదులు ఇరవై లక్షలు ఇస్తాం ముప్పై లక్షలు నాకు తెలిసేంతవరకు ఇద్దరు తప్ప మిగతా పోయే నాయకుడు ఎవ్వరూ ఉండరు వైఎస్ కుటుంబానికి ఖచ్చితంగా అనుకూలంగానే ఉంటారు నమ్మకంగానే ఉంటారు మీరు ఒకరు ఇద్దరు పోయినా ప్రజల అమాయకులు కాదు ఈరోజు పులివెందల తాలూకా ఇంత సస్యశ్యామలం అయిందంటే ఒకప్పుడు నీళ్లు లేక చెట్లన్నీ నరికే పరిస్థితి నేనప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు జేఏస్ రంజన్ కలెక్టర్ ఉంటే ఈ తాలూకాకు వచ్చినాం చెట్లన్నీ ఎకరాల ఎకరాలు నరికే పరిస్థితి మంచినీళ్ళు కూడా లేని పరిస్థితి ఈరోజు ఇంత సస్యశ్యామలమై కృష్ణా జలాలీడికి వచ్చి గండికోటకు వచ్చి గండికోట నుంచి పులివెందులకు పైడిపాలెం నుంచి ఈ చిత్రావతికి రెండింటికి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి తెచ్చినారంటే ఇది ఎవ్వరి ఒకవేళ రాయలసీమ ముఖ్యమంత్రి అయినా చేయలేరు ఒక్క రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినారు కాబట్టే ఆ నీళ్లు మా నా ప్రాంతం నా నియోజకవర్గం ఎప్పుడు ఓటమిగని నాయకునిగా ఈ రాష్ట్రానికి ఒక మహానాయకునిగా పరిచయం చేసిన ఈ ప్రజల కోసం చేసినారు తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి సాధ్యం కాదు ఈరోజు పొంది ఇంత సత్యశ్యామలంగా ఉందంటే రాజశేఖర రెడ్డి గారు రైతుల పట్ల ఆయన నియోజకవర్గం పట్ల ప్రజల పట్ల ఆయనకున్న ప్రేమ అభిమానాలు అలాంటివి ఈరోజు రైతులు ఎంత కష్టాలు ఉన్నారో గిట్టుబాటు ధర లేదు ఏ పంటకు ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితి ప్రభుత్వం సపోర్ట్ చేసే పరిస్థితి లేదు కరువు వచ్చే ఇన్పుట్ సబ్సిడీ లేవు ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఎప్పుడు లేదు ఇప్పుడు రైతులు ఎరువులు యూరియా కానీ కాంప్లెక్స్ ఎరువులు అందుబాటులో లేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా ఇవన్నీ అందజేసినటువంటి ఒక మంచి పరిపాలన ఉండేది ఈరోజు ఎరువులు ఇచ్చే పరిస్థితి లేదు ఎరువులు రేట్లు పెరిగినాయి గిట్టుబాటు ధర లేదు రైతులు కష్టాల్లో ఉన్నారు ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు ఒకరో ఇద్దరు నాయకులు అడ్డుపోయినందువల్ల పోలీసులు దౌర్జన్యం చేస్తేను దౌర్జన్యం వాళ్ళు ఇక్కడ చేసేది వాళ్ళు రెండే మీద మన రాజమౌళి ప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టు అధికారాన్ని అడ్డం పెట్టుకొని రెడ్ బుక్ అమలు చేసి అధికారాన్ని ఇక్కడ ఏదో గెలుపు పొందాలని ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి కానీ ఇంకొకరు కానీ ఎంతమంది వచ్చినా కూడా గెలుపు వైఎస్ఆర్సీపీ పార్టీతో ఏమాత్రం కూడా అనుమానం లేదు ఏమంటే రాజమల్ గారు చెప్పినట్టు నాయకులను కార్యకర్తలు ఇబ్బంది పెడతారు కష్టపెడతారు ఆర్థికంగా అన్ని విధాలా నష్టపోయే విధంగా చేస్తారు ఎన్ని చేసినా కూడా దాన్ని భరించడానికి సిద్ధంగా ఉన్నారు ఎన్నికల్లో గెలిపించడానికి వైఎస్ఆర్సీపీ కుటుంబాన్ని గౌరవాన్ని కాపాడేదానికి ఈ పులివేందల నియోజకవర్గ ప్రజలు కానీ ఇప్పుడైతే జెడ్పీటీసీ ఎన్నికల ఉందో పులివెందుల నియోజకవర్గ జెడ్పీటీసీ ప్రజలందరూ కూడా గెలిపించేదానికి సిద్ధంగా ఉన్నారు వీళ్ళకు నేను ప్రజలకు ఒకటే ఈరోజు మా మొన్న వచ్చిన మెజార్టీ కాదు బ్రహ్మాండంగా మెజార్టీ వచ్చి గువ్వ గునిపించాలి ఎందుకు రైతుల కష్టాల్లో ఉన్న రైతులు గుర్తుకు రావాలా గిట్టుబాటు ధర రావాలన్నా రైతు భరోసా వాళ్ళు చెప్పిన లక్ష రూపాయలు వీళ్ళకి రావాలన్నా అదేవిధంగా మిగతా సూపర్ చిక్స్ అమలు కావాలన్నా మంచి మెజార్టీతో గెలిపించండి ఒక గుణపాఠం చెప్పాలా ప్రజలను మోసం చేసిన కూటమి ముందుకు వస్తూ ఉంది దానికి తగిన గుణపాఠం మంచి మెజార్టీతో తెలియజేయాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ